ప్రియమైన సహోదరి సహోదరుడా, అందరికీ ప్రైజ్ లార్డ్. నా జీవితంలో జరిగిన ఆరవ సాక్ష్యం ఇది. ఏంటంటే, నిజమైన దేవుడు యేసయ్య అని తెలుసుకున్నాక నేను సన్నిధికి వెళ్దామని అనుకున్నప్పుడు ఒక బెదర్ నన్ను ఆఫ్ చేయాలని చూశారు. సన్నిధికి వెళ్ళనివ్వకుండా చేయాలని చూశారు. మా వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి, మీరందరూ విగ్రహారాధన కదా, అమ్మాయి ఒకటే చర్చికి వెళ్ళడం ఏంటి, వెళ్ళొద్దని చెప్పండి అని అన్నారు. అంటే మా వాళ్ళందరూ అన్నారు, దేవుడు కావాలా మేము కావాలంటే దేవుడే కావాలని మేమందరం మమ్మల్ని అందరినీ వదిలేసింది, మేము చెప్పిన మాట విందో అని అన్నారు. అసలు నువ్వు లూసిఫర్ బిడ్డవా ఏసు బిడ్డవా నాకైతే అర్థం కావట్లేదు. నువ్వు లూసిఫర్ బిడ్డవే, ఏసు బిడ్డవి కాదు. ఎందుకంటే నువ్వు ఏసు బిడ్డవైతే ఒక రెండు ఆత్మలనైనా రక్షించి సన్నిధికి పంపిస్తావు. నీకు వీలు కుదిరితే ఒక ఇద్దరు ఆత్మలనైనా రక్షించి సన్నిధికి పంపించు. అది కుదరకపోతే మూసుకు కూర్చో. అంతేకాని సన్నిధికి వెళ్ళనివ్వకుండా ఆఫ్ చేయాలని చూస్తే ఏ నోటితో నువ్వు మాట్లాడుతున్నావో ఆ నోటిలో నుంచి మాట రాకుండా చేస్తాడు నా దేవుడు, గుర్తుపెట్టుకో. హల్లెలూయా.